యువతలో ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన క్రీడా మహోత్సవమే ఆడుదాం ఆంధ్ర అని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు క్రీడల్లో యువతను ప్రోత్సహిస్తూ నాణ్యమైన కిట్ల పంపిణీ చేసి పండుగ వాతావరణం నెలకొందని చెప్పారు. దక్షిణ నియోజకవర్గ పరిధిలో బుధవారం ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర టోర్నమెంటు ఎమ్మెల్యే వాసుపల్లితో పాటు district sports officer R D O Hussain, నాలుగో జోనల్ కమిషనర్ శివప్రసాద్ ప్రారంభించారు. ఈ మేరకు అతిథులు కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ badminton, volleyball, kabaddi, kho kho, cricket వంటి ఐదు రకాల క్రీడల్లో పదిహేను టీంలు ఇరవై మ్యాచ్ల్లో ఆడుతున్నాయని తెలిపారు.
అథ్లెటిక్స్ ఒక్కొక్కరు కూడా ఫ్లాగ్స్ కానీ మనమైనా సరే పదిహేను సంవత్సరాలు కష్టపడతాం ఆ పదిహేను సెకండ్స్ పెర్ఫార్మెన్స్ కోసం. అలా మీరు కూడా చేయండి, చేయండి, సాధిస్తారు. నేను సాధించాను. నేను చిన్నప్పుడు ఒక బాక్సర్ని, నేను బ్యాంటమ్ వెయిట్లో బాక్సింగ్ నేర్చుకున్నాను.
హలో, చెప్పండి చెప్పండి. చెప్పండి.
జంఖానా గ్రౌండ్స్ మాది.
మా నేను ఫోన్ చేస్తాను.
మా గురువు గారు వైట్ సాల్కిరేశ్వర్ శ్యామ్ గారు.
ఓకే ఓకే
ఆ తర్వాత పొట్టి సత్యారావు. మాది new golden gloves club.
Okay okay నేను ఫోన్ చేస్తాను.
ఆమె రింగ్ ఫైటర్ కూడా. ఎందుకు ఇది చెప్తామన్నానంటే అప్పటి వరకు నిరాశే ఉండేది మా ఇంట్లో. సో ఈ గీతంలో మొత్తానికి ఏదో రకంగా కష్టపడి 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 ఇంజనీరింగ్ సాధించానమ్మా. ఆ ఫ్యామిలీలో కానీ, ఆ కుటుంబ ఆ కుటుంబంలో కానీ, లేదంటే సొసైటీలో కానీ నిరాశ ఉండేటప్పుడు ఆ నిరాశని పారద్రోలేది ఏదైనా ఉంది, శక్తి ఉందంటే రాత్రి రాత్రికే అది స్పోర్ట్స్ క్రియేట్ చేయగలుగుతుంది అన్నమాట. సడన్ గా ఆల్ ఆఫ్ it ఒక విన్నింగ్ కానీ మనం తీసుకొని వచ్చామంటే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ అది ఒక పెద్ద ప్లాట్ఫామ్. సీఎం ముందు కూర్చుంటాం అంతే కదా. ఆ నిరాశని పారద్రోలేది దేనికి ఉంది ఆ పవర్ అంటే పవర్ అందుకని ఆ sports. Sports is the power to change the people, it's power to inspire the people, it's power to unite the people. ఎంత బాగా చెప్పారు చూడండి నెల్సన్ మండేలా గారు.
It's more powerful than governments in breaking down the racial barriers. Black అన్న దాన్ని పోగొట్టింది ఏదైనా ఉందంటే ఒక స్పోర్ట్స్, అంతే కదా. బ్లాకిజం అనేది మన భారత్. నేను ఒక ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ కి ఒక.